ప్రియులరా, దయచేసి వినండి. నిజమైన క్రైస్తవులు ఎవరు? నిజ క్రైస్తవుల యొక్క 7 లక్షణాలు ఈ సమయంలో నేను చెప్తాను. నిజ క్రైస్తవుల యొక్క 7 లక్షణాలు. ఎందుకని నిజ క్రైస్తవులు అని నేను ఎందుకంటానంటే, దొంగ క్రైస్తవులు వచ్చేసారు పుట్టగొడుగుల్లాగా. ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడు అంటున్నారు, ప్రతి ఒక్కడు పాస్టర్ అంటున్నాడు. అసలు ఈ నిజమైన పాస్టర్లు ఎవరో తర్వాత చెప్తా. అసలు నిజంగా క్రైస్తవులు ఎవరు? నిజమైన క్రైస్తవులు దేవుని బిడ్డలు ఎవరబ్బా? వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు 7 లక్షణాలు బట్టి వాళ్ళు నిజ క్రైస్తవులా దొంగ క్రైస్తవులా మనం గ్రహించవచ్చు, మనం కూడా పరిశీలన చేసుకోవచ్చు. ఈ ప్రసంగం అందరికీ ఉపయోగపడుతుందని నాకు ఆశ. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి, గ్రహించండి, మీరు అందరికీ తెలియజేస్తారని నేను మీకు మనవి చేస్తున్నా. మొట్టమొదటిగా మనము నిజముగా క్రైస్తవుల్లో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే, ఆ యెహోషువ గ్రంథం 7:20-21లో ఏముందంటే, యెహోషువ గ్రంథం 7:20-21లో అక్కడ ఆకాను అనేవాడు ఒక దేవుడు శపించినటువంటి బంగారాన్ని ఆశించి దొంగిలించి తన గుడారంలో దాచుకున్నాడు. యెహోషువ కాలంలో యుద్ధానికి వెళ్తారు ఇజ్రాయేలీలు. వీళ్ళు వెళ్ళే యుద్ధం చేసే ఆ పట్టణం చాలా చిన్నది. ఇజ్రాయేలు తలుచుకుంటే ఆ పట్టణం చాలా సింపుల్, ఈజీగా జయించరావచ్చు. ఆ యుద్ధంలోకి వెళ్ళేటప్పుడే ఇజ్రాయేల్ సైన్యానికి ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఏమిటంటే, ఆ పట్టణంలోకి వెళ్ళి యుద్ధం చేసి సమస్తాన్ని నాశనం చేసి రండి, కానీ అక్కడ నుండి వెండి కానీ బంగారం కానీ ఏది ఆశించకుండా, మనుషులు ఏది ఆశించకుండా మొత్తం ధ్వంసం చేసి వచ్చేసండి అని దేవుడు చెప్పాడు. అయితే ఈ ఆజ్ఞ ధిక్కరించి ఒక వ్యక్తి, ఎవరు చూస్తున్నారులే నన్నని ఒక బంగారం విలువైన కంటికి బాగా అందంగా కనబడింది, చాలా విలువైన బంగారం తీసుకెళ్ళి గుడారం దాసేసి ఏమి ఎరగనట్టున్నాడు. ఈ ఒక్కడు చేసినటువంటి పాపమును గురించి, దొంగతనం గురించి యుద్ధములో గెలవలసిన ఇజ్రాయేలులు ఓడిపోతున్నారు. చిన్న పట్టణం మీద ఈజీగా గెలవలసిన వాళ్ళు చాలా త్వరగా ఈజీగా గెలవలసినటువంటి ఈ ఇజ్రాయేలీలు ఈ ఒక్కడు చేసిన దొంగతనాన్ని బట్టి అందరూ ఓడిపోతారు. యుద్ధంలో అపజయం కలుగుతుంది. వాళ్ళని శత్రువులను చంపాల్సిన పోయి శత్రువులు వాళ్ళు వచ్చి వీళ్ళని చంపుతున్నారు. అరే ఏంటి ఇలా జరుగుతుందని యెహోషువ గోనిపట్ట కట్టుకుని దేవుణ్ణి అడిగితే, మీలో శాపగ్రస్తుడు ఒకడు ఉన్నాడు, ఆ శాపగ్రస్తుడిని ఎలేసే వరకు నీకు యుద్ధంలో జయం కలగదు అన్నాడు. అప్పుడు ఎవరు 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 మనలో ఎవరు ఎవరు శపితమైన దాన్ని ఆశించారంటే ఎవరు, దేవుని కోపం రేపారంటే ఎవరు, చెప్పండి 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 అని ఎంతమందిని అడిగినా కానీ ఎవరూ చెప్పట్లేదు. చివరగా చిట్టీలు వేశారు. చీట్లు వేస్తే ఆ చీటి ఆ యొక్క వ్యక్తి మీద పడింది, ఆకాను మీద పడింది. ఆకాను మీదకి వెళ్ళే వరకు ఆకాను ఏం చేశాడంటే అప్పుడు అంటున్నాడు, నేను నిజముగా పాపం చేశాను, నిజముగా దొంగతనం చేశాను, నిజముగా దొంగిలించాను. నిజం ఒప్పుకుంటున్నాడు. అప్పుడు నిజాన్ని ఒప్పుకుంటున్నాడు. నిజాన్ని ఎప్పుడు ఒప్పుకున్నాడంటే దేవుడు పట్టించే వరకు వాడు ఒప్పుకోవాలి. చాలామంది నేరం చేస్తే ఆ నేరం చేయగానే వెళ్ళి పోలీసులు సరెండర్ అయిపోతారు, అప్పుడు శిక్ష తగ్గుద్ది. కానీ కొందరు ఏం చేస్తారంటే తప్పించుకుని తిరిగి తిరిగి పోలీసుల్ని, చట్టాన్ని, గవర్నమెంట్ని నానా యాతలు యాతలు పెట్టేసి పెట్టేసి చివరిగా ఆఖరిగా ఎక్కడో దొరుకుతారు, పెచ్చ తన్నులు తింటారు, మొత్తం కక్కేదాకా తన్నులు తింటారు. ఆ తర్వాత శిక్ష ఎఫెక్ట్ తిరుగుతుంది, ఒళ్ళంతా ఓనం అయిపోతుంది. ఇది జరుగుతున్నది. అలాగే ఇతను కూడా దొంగతనం వాడు చేసింది అడిగినప్పుడు ఏం చెప్పండి నాకు తెలియదు. దేవుడు పట్టుకునే వరకు, పట్టించే వరకు కూడా ఆ చిట్టీల ద్వారా దేవుడు పట్టించాడు. అప్పుడు ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ చిట్టీల ద్వారా ఎప్పుడైతే దొరికాడో ఆ వెంటనే అతన్ని ఆకోరు లోయలు, అతన్ని అతని కుటుంబాన్ని ఆకోరు లోయలో పడేసేసి సజీవ సమాధి చేశారు. సజీవ సమాధిని చేశారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మన పాపములను వాస్తవంగా ఒప్పుకునేవాలి. నిజ క్రైస్తవులు ఏం చేస్తారంటే, యేసుప్రభు వారి కాలంలో ఒక స్త్రీని అన్నాడు, పిల్లలు తినే రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయటం తగదు అన్నాడు. అప్పుడు వెంటనే ఆమె అంది, నిజమే ప్రభు, నిజమే ప్రభు అంది ఒక అన్య స్త్రీ. అనగా ఎవరమైతే మన పాపములు, దోషములు, అతిక్రమాలు వాస్తవంగా ఒప్పుకుంటామో వర్ధిల్లుతారు. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరం పొందుతాడు. కనుక ఇలా అతిక్రమాలను నిజంగా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్న వాళ్ళే నిజ క్రైస్తవులు.
యోనా దొరికినప్పుడు, యోనాను గురించి తుఫాను వచ్చినప్పుడు నువ్వెవరు అసలు ఏంటి అన్నప్పుడు వెంటనే తాను నిజంగా తన పాపాన్ని, తన పొరపాటు ఒప్పుకున్నాడు. కనుక ఇక్కడ గమనించండి, నిజ క్రైస్తవులకు ఉన్న లక్షణం ఏంటంటే మానవుడు సహజంగా ఏదో ఒక బలహీనత కలిగి ఉంటాడు, ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం, ఏదో ఒక పొరపడుతుంది. అది దేవుని ఎదుట అలాగే మనుషుల ఎదుట ఒప్పుకొని వాటిని సరి చేసుకుంటే అది నిజమైన క్రైస్తత్వానికి రుజువు అన్నమాట. నిజ క్రైస్తవుల యొక్క మొదటి లక్షణం. ఇక రెండవదిగా చూస్తే మనలో నిజ క్రైస్తవుల్లో ఏముండదంటే, నిజ క్రైస్తవులు ఎలా ఉంటారంటే చూద్దాం. నిజ క్రైస్తవులు ఎలా ఉంటారు? సంఖ్యాకాండం 23:23లో ఉంది, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేల్లో శకునము లేదు, ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు చూసిన ఇశ్రాయేలు తెలియజేయబడును. వినండి ఇంకొక మాట, యోహాను సువార్త 1:47 ఉంది, ఇతడు ఇశ్రాయేలీయుడు, నిజంగా ఇశ్రాయేలీయుడు. నిజంగా ఇశ్రాయేలీయుడు ఎవరు? నతానియేలు నిజముగా ఇశ్రాయేలీయుడు. ఎట్లా ఏడు? అతని ఎందంట ఏ కపటము లేదంట, ఏ విధమైనటువంటి మోసాలు ఉండవు, మంత్రాలు ఉండవు, తంత్రాలు ఉండవు, కపటము ఉండదు. ఇది నిజమైన క్రైస్తవుల యొక్క లక్షణం, రెండో లక్షణం అండి. మూడవదిగా చూస్తే మూడో విషయం, కీర్తన 145వ కీర్తన 18, తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. అంటే ప్రార్థన అందరూ చేస్తారు, కానీ నిజంగా చేసేవాళ్ళు ఎవరు? నిజంగా హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా దేవుని పైన వైరాగ్యముతో ప్రార్థించేవాళ్ళు ఎవరు? అలాంటి ప్రార్థన నిజంగా ప్రార్థన, ఏదో పెదాలతో ప్రార్థన, అలవాటు చొప్పున ప్రార్థన, ఏదో నేర్చుకున్న ప్రార్థన కాదు, హృదయపూర్వకమైన ప్రార్థన. పాపినైనా నన్ను కరుణించు. దేవుని దగ్గర ఆ యొక్క సుంకరి రొమ్ము కొట్టుకునేలా ప్రార్థించడం, అలాంటి ప్రార్థన అది నిజమైన ప్రార్థన. అందుకని నిర్గమకాండం 3:9 అంటాడు దేవుడు, ఇశ్రాయేలీల మొర్ర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస సూచన. చూడండి, నిజంగా దుఃఖం, నిజమైన కన్నీటి ప్రార్థన, నిజమైన ఉపవాస ప్రార్థన, నిజమైనటువంటి ఆ ప్రార్థనలో దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. దేవుడు తిరిగి దిగి వస్తాడు, దేవుడు జవాబిస్తాడని మనం చూస్తాం. ఇక నాలుగో విషయం చెప్తున్నా, నిజమైన క్రైస్తవుల్లో ఉన్న నాలుగో లక్షణం ఏంటంటే యథార్థంగా ఉంటారు, యథార్థముగా ఉంటారు, యథార్థంగా మాట్లాడతారు, యథార్థముగా సాక్ష్యం, తనకు తెలిసిందే సాక్షిగా జీవిస్తారు, యథార్థాన్ని విడిచిపెట్టరు, యథార్థంగా వాక్యాన్ని గైకొంటారు, యథార్థముగా ప్రవర్తిస్తారు.
యథార్థముగా దేవుని కొరకు జీవిస్తారు. మొదటి సమూయేలు గ్రంథం 29:6లో ఉంది. దావీదు గురించి చెప్పబడుతుంది, నీవు యథార్థవంతుడు అని ఒక అన్యరాజు చెప్తున్నాడు దావీదును చూసి. దావీదును చూసి ఒక అన్యరాజు అన్యుడైన ఒక రాజు దావీదు అని ఈ భక్తుని చూసి చెప్తున్నాడు, నీలో మరి నీవు నిజముగా యథార్థవంతుడు అయి ఉన్నావు. దండులో సైన్యములో ఇంతమంది ఉన్నారు, వీళ్ళు ఎవరిలోనూ కూడా అంత నిజాయితీ యథార్థత నాకు కనపడలేదు. నువ్వు యథార్థం, నిజముగా యథార్థవంతుడివి. చూడ, కొంతమంది దొరికితే దొంగ, దొరకకపోతే దొంగ. మనుషులు చూస్తే పట్టుకుంటే అది తప్పు అని ఒప్పుకుంటారు, లేదనుకో ఎవరు చూడలేదనుకో దేవుడు చూస్తున్నాడని భయం ఉండదు. అది నిజమైన యథార్థం కాదు. అక్కడ దొంగతనం చేసే అవకాశం ఉన్నా దొంగిలించకూడదు. అలాగే నీవు కొట్టి తిట్టే అవకాశం ఉన్నా కొట్టకూడదు, తిట్టకూడదు. అబద్ధమాడే అవకాశం ఉన్నా ఆడకూడదు. ఇది యథార్థత. యథార్థంగా ఉండేవారు నిజమైన క్రైస్తవులు ఉండే లక్షణం నాలుగోది యథార్థత అన్నిట్లో. ఇక ఐదవదిగా చూస్తే మనం చూద్దాం. ఐదవదిగా ఏంటంటే దేవునికి దైవ సేవకునికి నిజమైన పిల్లలుగా ఉంటారు, నిజమైన శిష్యులుగా, నిజమైనటువంటి బిడ్డలుగా ఉంటారు. చూద్దాం, ఇది ఎక్కడ మనం చూస్తాం? యోహాను సువార్త 8వ అధ్యాయం 31, 36లో చూస్తాం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యం మీద నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజముగా స్వతంత్రులైందరు. నిజముగా అయిన నిజమైన సహకారులు ఉంటారు. నిజమైన సహకారులు ఎవరంటే వాక్యమును గైకొని వారు, వాక్యమును అనుసరించువారు, వాక్యములో నిలబడేవాళ్ళు, వాక్యమును సువార్తను వెదజల్లటానికి దేవుని పనులు సహకరించే బిడ్డలు నిజముగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. ఎప్పటికీ సేవకుడి దృష్టిలో నిజముగా ఉంటారు, నిజమైన పిల్లలుగా ఉంటారు. కొన్ని రోజులు కష్టాల్లో కన్నీళ్ళు ఒక రకంగా, అవసరాల్లో ఒక రకంగా, అన్నీ ఉన్నప్పుడు ఇంకోలాగా కాకుండా మరి అన్ని విషయాల్లోనూ నిజముగా ఎప్పటికీ నిజాయితీ కలిగిన. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే నిజమైన స్నేహితుడు విడవడు. అలాగే నిజ క్రైస్తవులు కూడా దేవుణ్ణి దేవుని సేవకులను విడవరు, ఎంతో నమ్మకంగా ఉంటారు, సహకారం ఉంటారు అని దేవుని యొక్క వాక్యం మనం ఇక్కడ చూస్తున్నాం. చూద్దాం బైబిల్లో ఇక ఆరవదిగా చూద్దాం, నిజమైన సహకారులుగా ఉంటారు. నిజమైన పరిచర్యలో దేవుని పనిలో ఉంటారు. ఇది ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:3లో ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4 అధ్యాయం 3 వచనం ఉంది.
నిజముగా ఉంటారు, యథార్థంగా ఉంటారు. దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని పరిచర్య సహకరించే విషయంలో వాళ్ళు పేదోళ్ళైనా నిరుపేదలైనా, వాళ్ళకున్నా లేకున్నా దేవుడంటే ఆశ, తృష్ణ, వాంఛ, మక్కువ ఉన్న బిడ్డలు దేవునికి, దేవుని సేవకుని విషయంకి పూర్తిగా సహకరిస్తారు, తమను తాము అప్పగించుకుంటారు. బ్రతికితే క్రీస్తు కొరకే, లేకపోతే చావు అన్నట్టుగా తెగించి జీవిస్తారు. వీళ్ళు నిజ క్రైస్తవులు ఉండేటువంటి ఆరో లక్షణం. ఏడవదిగా చూస్తున్నాం. ఏడవ విషయం ఏంటంటే నిజమైన చింత, విచారము, వేదన, దుఃఖం. దేని గురించి? నిజమైన చింత, విచారం, వేదన, దుఃఖం దేని గురించి? బైబిల్లోనే చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20-21 ఉంది. మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములు చూచుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు అని పౌలు గారు తిమోతిని గురించి చెప్తున్నాడు. దేని గురించి చింత నిజ క్రైస్తవులకు దేని మీద ఉంటుందంటే దేవుని మందిరం, దేవుని సేవ, దేవుని రాజ్యం విస్తరించబడాలి, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది. ఈ లోకములో ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళకూడదు, అందరూ రక్షణ పొందాలి, అందరూ దీవించబడాలి, అందరూ సంఘంలోకి రావాలి, సంఘం అంతా వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి, సంఘం విస్తరించబడాలి అనే దుఃఖం, వేదన, చింత కలిగి ఉంటారు. ఇది నిజ క్రైస్తవుల్లో ఉండే 7 లక్షణాలు. కనుక మరి ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? ఉంటే నువ్వు నిజమైన క్రైస్తవుడివి. ఈ లక్షణాలు లేవా? నువ్వు కొంచెం ఆలోచన చేసుకో. నువ్వు బాప్తిసం పొంది ఎంతకాలం అయిందని నేను అడగను, నీకే ప్రశ్న. నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావు అని అడగను. కానీ ఈ 7 లక్షణాలు కానీ నీలో లేవా? నువ్వు నిజ క్రైస్తవుడు కాదు. సరి చేసుకో. రాకడ సమీపంగా ఉంది. యేసు రాకడ ఎప్పుడో నీ పోకడ ఎప్పుడో తెలీదు. లోకాంతము దగ్గర పడిపోయింది, అన్నిటికీ అంతం సమీపించి ఉన్నది. వచ్చుచున్న యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. కనుక క్రైస్తవులారా, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. క్రైస్తవుడు చేసుకున్న 4 మోసాలు నేను ఈ MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్లో ఉంది. క్రైస్తవుడు తమను తాము చేసుకున్న 4 మోసాల గురించి ఒక చిన్న మెసేజ్ పెట్టాను, చూడండి. అలాగే నిజమైన క్రైస్తవుడుగా నీకు 7 లక్షణాలు ఉన్నాయా? ఒకరు ఈ 7 లక్షణాలు నీలో లేవా? జాగ్రత్త అండి. నేను క్రైస్తవుడిని, మా తాత ముత్తాత క్రైస్తవులే, మా ఊరంతా క్రైస్తవులే, మా బంధువులంతా క్రైస్తవులు. ఎందుకంటే నిజమైన క్రైస్తవ జీవితం లేకుండా పేరుకు క్రైస్తవులు, పైకి భక్తి ఎందుకు? ఎవరిని ఉద్ధరిస్తాకి? అది నష్టం కదా. అందుకనే రియల్ క్రిస్టియన్గా, నిజమైన క్రైస్తవులుగా మీరు జీవించమని ఈ 7 విషయాలు మీ ముందు పెట్టాను. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఈ మీకు ఆశీర్వాదకరంగా అనిపిస్తే అందరికీ మీరు షేర్ చేయండి, అలాగే మీరు కామెంట్ చేయండి. మీకు ఇంకేదైనా ఆత్మీయ సందేహాలు ఏమైనా కావాలా, సలహాల కోసం నాకు ఫోన్ చేయండి. అలాగే మీ కొరకు ప్రార్థన చేస్తాను. నాకు మీ ప్రార్థన అవసరం ఉంటే కూడా తెలియపరచండి. మీరు ఆత్మీయంగా ఎదగాలని ఒకే ఒక గోల్తోనే ఈ MESSIAH SWARAM, ఈ వర్తమానాలు మీకు అందిస్తున్నాం. గ్రహించండి, గైకొనండి, ధన్యులు అవ్వండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. Praise Lord.